శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సమన్వయాధికరణం భాగం ఐదుగా చదువుకుంటున్నాం. భాగం ఐదు ఇప్పుడు ఇంకా మొదలు పెడుతున్నాం. వేదాంతాలు బ్రహ్మను తెలుసుకోవాలని విధిస్తున్నాయి, కానీ కేవలం బ్రహ్మ స్వరూపాన్ని ప్రతిపాదించడం లేదు అని చెప్పే పూర్వపక్షిని సిద్ధాంతి ప్రశ్నిస్తున్నాడు. కర్మకాండలో జిజ్ఞాస్యమైన దాని తెలి అంటే జిజ్ఞాసమైన దాన్ని అంటే ఏంటంటే తెలియ నిశ్చయింపబడేదాన్ని, అంటే మనం తెలుసుకోవాలనే తెలుసుకోవాలనే దాన్ని. జిజ్ఞాసమైన దాని స్వభావం వేరు, వేదాంతాల్లో జిజ్ఞాసమైన దాని స్వభావం వేరు. కర్మకాండలో అంతకుముందు లేని క్రొత్తగా చేయదగిన ధర్మం జిజ్ఞాస్యం. కర్మకాండలో తెలుసు కొత్తగా చేయబడిన ధర్మం ఏంటంటే జిజ్ఞాస్యం అంటే తెలుసుకోవాలనుకోవడం. వేదాంతంలో అయితే సిద్ధము, సిద్ధ సిద్ధ పొందాలని సిద్ధి పొందాలని ఎల్లప్పుడూ ఉన్నది అయినా బ్రహ్మ జిజ్ఞాస్యం. అందుచేత అనుష్ఠించడం మీద ఆధారపడిన ధర్మజ్ఞానం వల్ల కలిగే ఫలం కంటే బ్రహ్మజ్ఞానం వల్ల కలిగే ఫలం విలక్షణంగా అంటే వేరు రకంగా ఉండవలసి ఉంటుంది కదా అని పూర్వపక్షి దీనిని చెప్పే సమాధానం. అలా ఉండటానికి తగదు. ఎందువల్ల అనగా వేదాంతాల్లో కార్యం యొక్క విధితో సంబంధించిన బ్రహ్మయే ప్రతిపాదించబడుతున్నది. ఓయి ఆత్మ చూడదగినది. ఏ ఆత్మ నశింపచేయబడని పాపాలు గలదో ఆ ఆత్మ వెదుకదగినది, తెలియదగినది. ఏ ఆత్మ నశింప చేయబడని, నశించడానికి వీలు కాని అటువంటిది ఆత్మ వెతు వెతుకుదగినది, తెలియదగినది అని చెప్తున్నారు. ఆత్మయే అని ఉపాసన చేయాలి. జ్ఞాన స్వరూపమైన ఆత్మను ఉపాసన చేయాలి. బ్రహ్మభావం కావాలనుకునేవాడు బ్రహ్మను తెలుసుకోవాలి. బ్రహ్మభావంలో పొందాలనుకున్న వాళ్ళు బ్రహ్మ భావం కావాలనుకునేవాడు బ్రహ్మను తెలుసుకోవాలి. ఇత్యాది విధివాక్యాలు ఉండగా ఆ ఆత్మ ఏది, ఆ బ్రహ్మ ఏది అని ప్రశ్న ఉదయించినప్పుడు ఆ బ్రహ్మ నిత్యము, సర్వజ్ఞము, సర్వగతము, నిత్య తృప్తము, నిత్య శుద్ధ బుద్ధ జ్ఞాన ముక్త స్వభావం కలది, విజ్ఞాన స్వరూపము, ఆనందము అని చెబుతూ వేదాంతాలన్నీ ఆ బ్రహ్మ యొక్క స్వరూపాన్ని చెప్పడానికి ఉపయోగిస్తున్నాయి. ఆ బ్రహ్మను ఉపాది ఉపాసించడం వల్ల శాస్త్రంలో చెప్పిన మోక్ష రూపమైన ఫలం సిద్ధిస్తుంది. ఆ బ్రహ్మ నిత్యము ఉండేది, సర్వజ్ఞము, సర్వ సర్వగతము, అటువంటిది ఆ ఉపాసించటం వల్ల మోక్ష రూపమైన ఫలం సిద్ధిస్తుంది అని చెప్తున్నారు. కర్తవ్య విధితో సంబంధం లేని పక్షంలో కేవలం ఉన్న వస్తువును మాత్రం చెబితే త్యజించటం గాని గ్రహించటం గాని ఉండవు. కర్తవ్య విధితో సంబంధం లేని పక్షంలో కేవలం ఉన్న వస్తువును మాత్రం చెప్తే త్యజించటము గ్రహించడం గాని ఉండవు అని చెప్తున్నారు. ఏడు ద్వీపాలున్న భూమి ఆ రాజు వెడుతున్నాడు ఇత్యాది వాక్యాల వలె వేదాంత వాక్యాలు వ్యర్థములే కావలసి వస్తుంది అని చెప్తున్నారు. మళ్ళీ ఇంకోటి ఇంకో ఇంకొక వర్ణకం. సిద్ధాంతి ప్రశ్న. వస్తువు సూత్రాన్ని గూర్చి చెప్పినప్పుడు కూడా ఇది సర్వం సర్పం కాదు త్రాడే ఇత్యాది వాక్యాలు భ్రాంతి వల్ల కలిగిన భయాన్ని తొలగించి సార్థకం అవుతున్నట్లు కనబడుచున్నది. అదేవిధంగా ఇక్కడ వేదాంతాల్లో కూడా సంసారం లేని ఆత్మ వస్తువును గూర్చి చెప్పడం వల్ల నేను సంసారంలో ఉన్నాననే భ్రాంతి తొలగించడం ద్వారా ఆ వాక్యాలు సార్థకాలు అవుతాయి కదా. ఆ తా పాము తాడుని చూసి పాము ఎలా అనుకున్నారో అలాగే సంసారంలో ఉన్నాననే భ్రాంతి తొలగించడం ద్వారా అట్లా సార్థకం అవుతుంది కదా అని పూర్వపక్షి ఇచ్చే సమాధానం. త్రాడు యొక్క స్వరూపాన్ని గూర్చి వినగానే సర్వభ్రాంతి తొలగినట్లు బ్రహ్మ స్వరూపాన్ని విన్నంత మాత్రం చేతనే సంసారి స్వభ్రాంతి తొలగిపోతే నువ్వు చెప్పినది నిజమే అని అంగీకరించవచ్చు అని అని అలా నివర్తించడం లేదు కదా. అది తాడు కాదు పాము కాదు తాడని చెప్పగానే భ్రాంతి తొలగిపోతుంది కదా. అలాగే ఇది బ్రహ్మని చెప్తుంటోటే ఇలా అవ్వట్లేదు కదా, తెలియట్లేదు కదా అంటున్నారు. బ్రహ్మను గూర్చి విన్నవాడిలో కూడా పూర్వం వలనే సుఖ దుఃఖాది సంసారి స్వభాంతి కనబడుతూనే ఉంది. ఇంకొక విషయం ఏమనగా ఆత్మను గూర్చి వినాలి, మననం చేయాలి, నిధిధ్యాసనం చేయాలి అనే వాక్యం శ్రవణం తర్వాత శ్రవణం తర్వాత మనన నిధిధ్యాసలు కూడా చేయాలని చెప్పుతున్నది. అనగా బ్రహ్మ గూర్చి విన్నంత మాత్రం చేతనే భ్రాంతి తొలగిపోయిన పక్షంలో ఇంకా మనన నిధిధ్యాసనాలను విధించడం ఎందుకు అని భావం. అందుచేత బ్రహ్మ ప్రతిపత్తి విధి విషయంగానే అంటే జ్ఞానరూపమైన కార్యముల విషయంగానే వేదాంతాల్లో ప్రతిపాదించబడుచున్నదని అంగీకరించాలి. వేదాంతాల్లో శ్రవణ మనన నిధ్యాస అన్నారు కదా, విన్నంత మాత్రానే భ్రాంతి తొలగిపోతే ఇంకా శ్రవణ మనన నిధిధ్యాసలు ఎందుకు చెప్తారు? కాబట్టి శ్రవణ మనన నిధిధ్యాసలతోటే ఇది వేదాంతాల్లో అలానే ప్రతిపాదించింది, జ్ఞానం ద్వారా పొందుతామని చెప్తున్నారు. మళ్ళీ ఇంకొక వర్ణకం సిద్ధాంతం ఈ విషయంలో చెప్పబడుచున్నది కాదు. అనగా మోక్షం కావాలనుకునే నియోజ్ఞునికి జ్ఞానం విధించబడుతుందని నువ్వు చెప్పినది యుక్తం కాదు. కర్మఫలానికి బ్రహ్మ విద్యాఫలానికి చాలా భేదం ఉన్నది.
కర్మఫలానికి బ్రహ్మ విద్యాఫలానికి చాలా భేదం ఉంది. శరీర శరీరం చేత చేసేది, వాక్కుతో చేసేది, మనసు చేత చేసేది అది త్రివిధ్యమైన కర్మ. శరీరం మనస్సు తోటిని వాక్కుతో చేసేది త్రివిధమైన కర్మది. శరీరం వాక్కుతోటి చేస్తాం కదా, శరీరం వాక్కు మనసు చేత మంత్రాలు ఇవన్నీ చేస్తాం కాబట్టి అవి త్రివిధమైన త్రివిధమైన కర్మది. శృతి స్మృతులలో ప్రసిద్ధంగా ఉంది. దానికే ధర్మం అని పేరు. దాని విచారాన్ని గూర్చియే అధాతో ధర్మ జిజ్ఞాస అని జైమిని స్తుతించారు, సూత్రీకరించారు. అధ వేదాధ్యయనం చేసిన తర్వాత అంటే అధ అంటే వేదాధ్యయనం చేసిన తర్వాత, అతః అంటే వేదాధ్యయనానికి అర్ధ జ్ఞానమే ఫలం కాబట్టి వేదాధ్యయనానికి సగం జ్ఞానం కలుగు అర్ధభాగమే ఫలం కాబట్టి ధర్మ జిజ్ఞాస అంటే ధర్మ నిర్ణయం కొరకు కర్మ ప్రతిపాదక వాక్యాలు విచారం చెయ్యాలి. ధర్మం ఏంటది అని తెలుసుకోవడం కోసం కర్మ ప్రతిపాదక వాక్యాలు విచారం చేయాలి, దాన్ని తెలుసుకుంటానికి విచారం చేయాలి అని ఈ సూత్రానికి అర్థం. ఇక్కడ ధర్మ పదం అధర్మానికి కూడా ఉపలక్షణం. ధర్మ అనే పదం అధర్మానికి కూడా ఉపలక్షణం అంటున్నారు. ఉపలక్షణం అనగా చెప్పవలసిన దానిలో కొంత భాగం మాత్రమే చెప్పటం, అనగా అధర్మాన్ని గురించి చెప్పే నిషేధ వాక్యాదుల విచారం కూడా చేయాలి. ధర్మం తెలుసుకోవాలంటే అధర్మానికి సంబంధించిన నిషేధ వాక్యాలు కూడా విచారం చేయాల్సి వస్తుంది అని చెప్తున్నారు. ఆ చేయాలి అని కూడా అర్థం. ధర్మం విధి చోదన లక్షణం అయితే అనగా చెయ్యాలి అని ప్రవర్తింపజేసేదైతే, అధర్మం ప్రతి ప్రతి ప్రతిషేధ చోదన లక్షణం చేయకూడదని నిషేధించే లక్షణం గలది. అధర్మం ఏం చెప్తుందంటే చేయకూడదు అటువంటి పనులని, అది నిషేధించే లక్షణం అని చెప్తున్నారు. అధర్మ ఇతి హింస మొదలైన అధర్మం ప్రతిషేధ చోదక చోదనా లక్షణమైనది. దాని గురించి కూడా విచారణ చేయాలి. హింస అటువంటి అటువంటి వాటిని కూడా విచారణ చేయాలి. ఎందుకనగా దాన్ని పరిహరించాలి. చోదనా లక్షణాలైన ఈ ధర్మాధర్మాలు అర్ధనర్ధ రూపమైనవి. ధర్మం అర్ధరూపం సత్ఫలితాన్ని ఇచ్చేది అయితే అధర్మం అనర్ధ రూపం. ధర్మము సత్ఫలితాన్ని ఇస్తుంది, అధర్మము అసత్ఫలితాన్ని ఇచ్చేది. వీటి ఫలాలైన సుఖదుఖాలు శరీరం చేత, వాక్కు చేత, మనసు చేత ప్రత్యక్షంగానే అనుభవించబడతాయి. వాటి వల్ల సుఖదుఖాలు శరీరం చేత, వాక్కు చేత, మనసు చేత ప్రత్యక్షంగా అనుభవిస్తారు. ఈ సుఖదుఖాల విషయాలకు ఇంద్రియాలతో సంయోగం కలగటం చేత ఈ సుఖదుఖాలన్నీ కూడా ఇంద్రియాలతో సంయోగం కలగటం చేత కలుగుతుంటాయి. ఇంద్రియాల వల్లే కదా చేయగలుగుతాం. బ్రహ్మదేవుడు మొదలు స్థావరాలైన వృక్షాదుల వరకు ఉన్న జీవులలో ఈ సుఖదుఖాలు ఉన్నట్లుగా అందరికీ తెలిసిన విషయమే. అందరికీ సుఖదుఖాలు ఉంటాయని తెలిసిన విషయమే. మనుషులు మొదలు బ్రహ్మదేవుని వరకు ఉన్న దేహదారుల్లో సుఖ తారతమ్యం అంటే సుఖం హెచ్చు తగ్గులలో ఉన్నట్లు శాస్త్రాల్లో వినబడుచున్నది.
కొంతమందికి ఎక్కువ తక్కువ అని ఉన్నదని చెప్తున్నారు కదా శాస్త్రాల్లో శాస్త్రాల్లో. సుఖ తారతమ్యాన్ని బట్టి దానికి హేతువైన ధర్మంలో కూడా తారతమ్యం ఉన్నదని తెలుస్తున్నది. సుఖ తారతమ్యాన్ని బట్టి హేతువైన ధర్మంలో కూడా తారతమ్యం ఉన్నదని తెలుస్తుంది. ధర్మ తారతమ్యాన్ని బట్టి అధికార అధికారి తారతమ్యం అంటే ఆ వేరు వేరు రకాలైన ధర్మాన్ని ఆచరించే వారిలో హెచ్చు తగ్గులు అనే భేదం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పాటిస్తారు, అందరూ అన్ని రకాలు పాటించరు కదా అని తెలుస్తుంది. ఆర్జిత్వం, సామర్థ్యం మొదలైన వాటి చేత ఏర్పడే అధికార తారతమ్యం ప్రసిద్ధమైనదే. వాళ్ళు సామర్థ్యం బట్టి వాటిని బట్టి వాటిని తారతమ్యం ప్రవర్తించే తీరు తారతమ్యం ఉంటది. అనగా కొందరికి ఒక ఫలం కోసం ఒక కర్మ చేయాలని కోరుకుంటుంది, అది కావాలంటే ఏది కావాలంటే అది చేస్తారు కదా, అట్లా ఫలం కోరుకుంటుంది. మరొకరికి మరొకరికి మరో కర్మ చేయాలని ఉంటుంది, ఇంకొకరికి ఏదో వేరే వేరే పని అవుద్దంటే అది చేస్తారు కదా. కొన్ని కర్మలు చేయగలిగిన సామర్థ్యం పుత్ర వ్రత్వ కొందరికే ఉంటుంది. పుత్రవ్రత్వ విచ్చత్వాధికం అంటే కొందరికే ఉంటుంది అటువంటి సామర్థ్యం, కొందరికి ఉండదు. దీన్ని బట్టి అధికారుల్లో ఆయా కర్మలు చేయగలిగిన వారిలో తారతమ్యం ఉంటుందని అర్థం. కొందరు చేయగలుగుతారు, కొందరు చేయలేరు కదా, ఎవరు చేసేది వాళ్ళు చేస్తారు అని చెప్తున్నారు. అందుచేత యాగాదులు చేసిన వాళ్ళు మాత్రమే విద్యా సమాధి విశేషం వల్ల అనగా ఆయా కర్మలను గూర్చిన పరినిష్ఠితమైన చిత్త స్థైర్యం మొదలైన వాటి వల్ల ఉత్తర మార్గం చేత బ్రహ్మలాని బ్రహ్మలోకానికి వెడతారు. కేవలం ఇష్టం, పూర్తం, దత్తం మొదలైనవి చేసిన వాళ్ళు ధూమాది క్రమం చేత దక్షిణ మార్గాన చంద్రలోకాది లోకాంతరాలకు వెడతారు. విషయాలు చతుర్థాధ్యాయంలో చెప్పనున్నారు. పూర్వాది లక్షణం ఈ క్రిందిగా చెప్తుంది. పనులు బట్టే ఉత్తర మార్గం వైపు కొంతమంది వెళ్తాము, దక్షిణ మార్గం వైపు, దక్షిణ మార్గం అంటే చంద్రాది లోకాలకు కొంతమంది వెళ్తారని చెప్తున్నారు. నెక్స్ట్ ఈ చంద్రలోకాలలో కూడా సుఖంలోనూ దాని సాధనాల్లోనూ తారతమ్యం ఉన్నదని, అనుభవించాల్సిన కర్మ ఉన్నంత వరకు అక్కడ ఉండి తిరిగి వస్తారు. ఈ చంద్రలోకం ఏంటంటే మనం పుణ్యం చేసిన ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి మళ్ళీ తిరిగి వస్తారు ఇత్యాది శాస్త్రం చెబుతున్నది. అట్లే మనుషులు మొదలు నా నరక నివాసుల వరకు, మనుషులు మొదలు నరక నివాసుల వరకు, వృక్షాది స్థావరాల వరకు ఉన్న జీవులలో తారతమ్యంతో ఉన్న కొందరిలో అధికంగాను కొందరిలో తక్కువగాను ఉన్న, అంటే సుఖలేశం, కొంతమందికి ఎక్కువ సుఖపడతారు, కొంతమంది ఇట్లా ఉంటారు కదా. సుఖలేశం వల్ల చోదనా లక్షణమైన ధర్మం చేత కలిగినదే, వాళ్ళు చోదించే ధర్మం చేత కలిగిందే. అట్లే ఊర్ధ్వలోకాలలో ఉన్నవారు అధోలోకాల్లో ఉన్నవారు అయిన దేహదారులో కూడా దుఃఖ తారతమ్యం కనబడుతుంది.
అందరిలో దుఃఖాలకి కూడా తారతమ్యం ఉంటది కదా, అది చెప్తున్నారు. దాన్ని బట్టి ఆ దుఃఖానికి హేతువైన ప్రతిషేధ చోదన లక్షణమైన అధర్మంలోనూ అధర్మం చేసే వాళ్ళలోనూ తారతమ్యం ఉన్నట్టు తెలుస్తుంది. అలా కొంతమందికి ఎక్కువ తక్కువ ఉండటం వల్ల వాళ్ళు చేసే పనులు తారతమ్యం ఉందని చెప్తున్నారు. ఈ విధంగా అవిద్య మొదలైన దోషాలు, అవిద్య అస్మిత అనగా అహంకారం, కామం, క్రోధం, భయం అనే దోషాలు ఉన్నవాళ్ళు ఆయా శరీరాలను ధరించడం ద్వారా తరతమ భావంతో సుఖదుఖాలు అనుభవిస్తుంటారు. వాళ్ళు చేసేది బట్టే సుఖదుఖాలు అనుభవిస్తుంటారు. సుఖదుఖాల్లో ఉన్న ఈ తారతమ్యానికి ధర్మాధర్మాల తారతమ్యమే కారణం. ఈ సుఖదుఖాల్లో తారతమ్యం ఎందుకంటే మనం చేసే ధర్మ అధర్మాల వల్లే అని చెప్తున్నారు. ఈ సుఖదుఖ తారతమ్యమే అనిత్యమైన ఏనాటికైనా బ్రహ్మజ్ఞానం చేత తొలగించుకొనదగిన సంసారమని శృతి స్మృతుల్లో ప్రసిద్ధమైనది. అవన్నీ కూడా బ్రహ్మజ్ఞానం కలిగి కలిగితే అవన్నీ తొలగుతాయని చెప్తున్నారు. యుక్తి సమ్మితం కూడా అందుచేతనే ఈ శరీరంలో ఉన్నంత వరకు ప్రియాప్రియాలు నశించవు అని శృతివాక్యం పైన వర్ణించిన సంసార స్వరూపాన్ని అనువదిస్తున్నది. అట్లే శరీరం లేకుండా ఉన్నవారిని ప్రియం కానీ అప్రియం కానీ స్పృశించదు. శరీరం ఉంటేనే ఇవన్నీ మనకే స్పృశిస్తాయి అనే శృతి ప్రియాప్రియ స్పర్శ ఉండదని చెప్తుంది. దీన్ని బట్టి మోక్షం అనే పేరు గల అశరీరత్వం చోదనా లక్ష్యమైన ధర్మం యొక్క కార్యము అనే విషయాన్ని నిషేధిస్తున్నది అని తెలుస్తుంది. మోక్షం ధర్మకార్యమైన పక్షంలో ప్రియాప్రియ స్పర్శ నిషేధం కుదరదు అని చెప్తున్నారు. మోక్షం అనేది ధర్మకార్యమే గాని కొందరికి ప్రియంగా ఉంటాయి, కొన్ని కొంతమందికి అప్రియంగా ఉంటాయి. ఆ స్పర్శ నిషేధం కుదరదు అని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సమన్వయ అధికారంలో ఐదో భాగంగా చదువుకున్నాం, ఇంకా చాలా ఉంది, చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.